నమస్కారం స్వాగతం మే రైస్ మార్పులు చేపట్టాం గత రెండేళ్ల నుంచి వీటిని మార్చే అవకాశం రాలేదు కేవైసీ తప్పనిసరి అని కేంద్రం స్పష్టం చేసింది కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కార్డును ఈకేవైసీ చేశాం దేశంలో తొంభై ఐదు శాతం ఈ కేవైసీ పూర్తి చేసుకున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది మందికి ఈ కేవైసీ పూర్తి అయింది ఇరవై రెండు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మందికి మాత్రమే ఈ కేవైసీ పూర్తి కాలేదు సర్వర్ ఆపేసిన తర్వాత అనేక మంది అప్లికేషన్లు ఇస్తున్నారు ఇప్పటివరకు వరకు ఐదు లక్షల అప్లికేషన్లు మాత్రమే మాకు వచ్చాయి అరవై వేల మంది కొత్త రైస్ కార్డులు కావాలని దరఖాస్తు చేశారు స్ప్లిట్టింగ్ అనేది నలభై నాలుగు వేల మంది అడుగుతూ దరఖాస్తు చేశారు చేంజ్ ఆఫ్ అడ్రస్ కోసం పన్నెండు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయానికి రైస్ కార్డుల డేటాను అనుసంధానం చేశాం గత పదిహేను రోజులుగా ప్రజలు కొంత ఇబ్బందులు పడిన మాట వాస్తవం సర్వర్ డౌన్ కావడం సచివాలయాల్లో పూర్తిగా తీసుకోలేకపోవడం వంటి వాటితో ఇబ్బంది కలిగింది సాంకేతిక పరమైన కలిగినందుకు ప్రజలకు క్షమాపణ చెప్తున్నారు మూడు రోజులుగా కమిషనర్ ఇతర అధికారులు ఖాళీ లేకుండా పనిచేస్తూ అందరితో మాట్లాడుతూనే ఉన్నారు ప్రజలకు వెసులుబాటు కల్పించేలా చర్యలు తీసుకోవాలని వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మరి అధికారులు ఆదేశించారు ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ ప్రజలు తొందరపడకండి రేషన్ దరఖాస్తులకు గడువు లేదు అర్హత ఉన్న వారు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వైట్ కార్డులు అందిస్తా నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది మందికి జూన్ మాసంలో మే జూన్ మాసంలో మేమే ఉచితంగా రైస్ కార్డులను జారీ చేస్తున్నాం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఎవరు ఆందోళన చెందకండి మార్పులు చేసే సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కార్డుదారుల సమాచారం డేటా బేస్ లో పెట్టి ప్రజలకు స్మార్ట్ రైస్ కార్డు అందిస్తా రేషన్ తీసుకున్నప్పుడే మీకు యాప్ గ్రేడ్ అయిపోతుంది ప్రజలు ఎక్కడికి వెళ్ళకూడదు మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు పెళ్లికి సంబంధించిన ఫోటో కూడా అక్కర్లేదు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాటితో సంబంధం లేకుండా దరఖాస్తులు తీసుకోవాలి కొన్ని ప్రాంతాల్లో ఈ కారణాలతో దరఖాస్తులు వెనక్కి ఇస్తున్నట్లు తెలిసిందే ఇక అలా చేయకండి కార్డ్ లో కొత్త పరిశీలించి వెంటనే ఎక్కించండి ఒక పేరు తొలగించాలంటే తప్పకుండా డాక్యుమెంట్ ప్రూఫ్ ఉండాలి డిలీషన్ అనేది డెత్ మాత్రమే ప్రస్తుతం పరిమితం చేస్తున్నాం ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉంటే వారికి కూడా డిలీషన్ ఆప్షన్ ఇస్తున్నాం మహిళలు స్త్రీలతో పాటు ట్రాన్స్ జెండర్స్ కు కూడా అవకాశం కల్పించా కుటుంబ సభ్యుల్లో హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ మార్పులు కూడా చేస్తున్నాం క్షేత్ర స్థాయిలో మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ ను బట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా మార్పులు చేస్తున్నాం రైస్ కార్డు సరెండర్ చేయాలనుకుంటే కుటుంబం మొత్తం కలిపి చేయవచ్చు కానీ కొంతమంది ఆ కార్డు లో వ్యక్తులను మాత్రమే తొలగించాలని చూస్తున్నారు అది ఇప్పుడే సాధ్యం కాదు వారం రోజుల్లో దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటాం సర్వర్ సమస్యలతో చాలా సార్లు ఇబ్బందులు పడుతున్నారు త్వరలోనే దీన్ని సరిచేసి మెరుగైన సేవలు అందిస్తున్నారు ఈ కేవైసీ ఆధార్ సీడింగ్ లో మార్పులు రైస్ కార్డు సరెండర్ చేసుకునే అవకాశాలు వాట్సాప్ ద్వారా చేసుకునేలా ఎనేబుల్ చేశాం కొత్త రైస్ కార్డులు జారీలో ఎక్కడ ఎటువంటి జాప్యం లేదు దరఖాస్తు చేసుకున్న ఇరవై ఒక్క రోజు కొత్త కార్డు అందరికీ ఇస్తున్నా ప్రజలు గమనించాలి నిరంతరం జరిగే ప్రక్రియ ఇది ఎప్పుడు దరఖాస్తు చేసుకున్నా పరిశీలన చేసి కొత్త కార్డుని ఇస్తా వాట్సాప్ ద్వారానే మెరుగైన సేవలు అందించేలా అన్ని రకాల చర్యలు తీసుకున్నా ఆ మూడు సర్వీసెస్ ఏంటంటే ఈ కేవైసీ ద్వారా మీరు నో యోర్ ఈ కేవైసీ స్టేటస్ ఒకటి రెండోది మీ ఆధార్ సీడింగ్లో ఏమైనా కరెక్షన్ చేసుకోవాలనుకుంటే మార్పులు చేయాలనుకుంటే మీరు చేసుకోవచ్చు మూడోది నేను ఇప్పుడే మీకు చెప్పినట్టు మీకు రైస్ కార్డ్స్ సరెండర్ చేయాలనుకుంటే మీరు కేవలం వాట్సాప్ ద్వారానే మనమిత్ర యాప్ ద్వారానే మీరు సరెండర్ చేసుకోవచ్చు ఈ మూడు సర్వీసెస్ మేము ఎనేబుల్ చేసాం దీంతో పాటు ఈ నాలుగు సర్వీసెస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మేము తీసుకెళ్తాం అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం మీ అందరికీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను కొత్త రైస్ కార్డ్స్ కోసం అప్లికేషన్లో మాత్రం ఎక్కడ ఏమి జాప్యం లేదు దాంట్లో ఎక్కడ ఏవి టెక్నికల్ ఇష్యూస్ లేవు ఈ రోజు వరకు వచ్చిన అరవై వేల డెబ్ ఏడు వందల తొంభై ఒక్క రైస్ కార్డు అప్లికేషన్లు ఖచ్చితంగా మేము ఇరవై ఒక్క రోజులు లోపే వాటిని మేము ప్రాసెస్ చేసి మేము జూన్ మాసంలో ఇవ్వబోయే కొత్త రైస్ కార్డులు స్మార్ట్ కార్డులు ఏవైతే ఇస్తున్నామో వాటితో పాటు ఇవి కూడా మేము రెడీ చేసుకుంటాం అందులో ఎక్కడ కూడా జాప్యం లేదు చివరిలో మరొక్కసారి ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి ఇది క్లోజింగ్ డేట్ అనేది లేదు ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ వారం రోజుల్లోనో పది రోజులునో అయిపోతుందనే భావన తెచ్చుకొని మీరు హడాడిగా గ్రామ సచివాలయం వార్డు సచివాలయంలో మీరు పడుతున్న ఇబ్బందులు గమనించి మేము ఖచ్చితంగా మీకు మాటేస్తున్నాం రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వీస్ నుంచి మరింత మెరుగుపరచుకునే విధంగా క్షేత్రస్థాయిలో ఎక్కడ మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం వీలైనంత త్వరలో కేవలం వాట్సాప్ ద్వారానే మీరు ఈ సర్వీసెస్ పొందు పొందుపరుచుకునే విధంగా మా పౌర సరఫరా శాఖ నుంచి తప్పకుండా మీకు అందుబాటులో ఉండేటట్టు మీ నిర్ణయం తీసుకుంటాను సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలుపు సార్ ఈ వెహికల్స్ ఏం ఈ ఎంబీ వాహనాలు రద్దు చేసిన తర్వాత ఆ రోజు చాలా స్పష్టంగా వివిధ కార్పొరేషన్ ఐదు కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ ఈబీసీ కార్పొరేషన్ కార్పొరేషన్ మరియు క్రిస్టియన్ మైనార్టీ మున్సిపల్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర ఎవరైతే లబ్ధిదారులు ఒప్పందం చేసుకుని వాహనాలు తీసుకున్నారో పది శాతం కట్టి వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ఈ వెహికల్స్ ట్రాన్స్ఫర్ చేయాలని ఆ రోజు రాష్ట్ర క్యాబ్ నిర్ణయం తీసుకున్నాము సో దీనికి ఆర్థిక భారం మా పైన ప్రభుత్వం పైన పడుతున్నా కూడా వాళ్ళ ఇంట్రెస్ట్లో ఎందుకంటే వాళ్ళ లైవ్లీహుడ్స్ కూడా ఇబ్బంది పడకూడదు వాళ్ళు కూడా ఆ వాహనాలు వాడుకుని వాళ్ళు చేసే కార్యక్రమాలు కొనసాగించుకోవచ్చు గూడ్స్ క్యారియర్గా వాళ్ళు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని మేము ఆల్రెడీ ఐదు డిపార్ట్మెంట్ ఐదు వివిధ డిపార్ట్మెంట్స్ మరియు అక్కడ ఉన్న పెద్దలతో కూడా మాట్లాడి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కార్పొరేషన్లు తప్పకుండా వీళ్ళకి ఆ వెసులుబాటు కల్పించి రాబోయే రోజులు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత జియో వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ అనేది ఆ లబ్ధాల పేరు మీద చేసేస్తారు అంటే రేషన్ తీసుకునే వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకున్నారు ఇప్పటివరకు ఇంటికి తీసుకొచ్చి వరకు వచ్చిన మాకు ఫీడ్బ్యాక్ అయితే తొంభై శాతం మంది ఈ నిర్ణయం పైన హర్షం వ్యక్తపరిచారు గతంలో ఉన్న ఈ వ్యవస్థ ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు వీటన్నిటిలో కూడా ఒక పండుగ వాతావరణంలో జూన్ ఫస్ట్ నుంచి మెరుగైన సేవలు అందించే విధంగా పారదర్శకంగా పకడ్బందీగా ఇందాక నేను మీకు గతంలో మీకు చెప్పినట్టు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దివ్యాంగులకి సుమారు పదిహేను లక్షల యాభై వేల మందికి ఇంటింటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసి చూపిస్తాం ఈ జూన్ మాసం నుంచి అని మీకు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను గతంలో చే చేసిన అభూత కల్పన డోర్ డెలివరీ అనేది అన్నారో ఏ ఒక్క డోర్కి కూడా డెలివరీ చేయలేదు కేవలం వీధి చివరికి వచ్చి మ్యాన్ నిలబడి మేము డెలివరీ చేసామని చెప్పి నమోదు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు తప్ప ఎవరికి కూడా ఇంటింటికి వీళ్ళు సరఫరా చేయలేదు జూన్ ఒకటి నుంచి మా ఫేర్ ప్రైస్ షాప్ డీలర్లు ఖచ్చితంగా ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా సహకరించి ఇంటింటికి దివ్యాంగులకి మరియు వృద్ధులకి ఈ పెన్ ఈ రేషన్ అందించేటట్టు చర్యలు చేపట్టారు కేవలం రైసును పంచదార సంవత్సరం కూటమి పాలనలో కందిపప్పు కానీ మిగతా ఉగాది సరుకులు కానీ ఇంకా అందించాలని తీసుకుంటాము మీరు ఫాలో కాలేదేమో దాదాపు ఎనిమిది నెలలు మేము కందిపప్పు కూడా ఇచ్చామండి ఇప్పుడు ఆ రేటు బాగా తగ్గిపోయింది కాబట్టి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయాల్సి వచ్చినప్పుడు మా కార్పొరేషన్ నిలబడదు సో ప్రస్తుతం మేము అందించగలిగేది మాకు కేంద్ర ప్రభుత్వంతో ఉన్న మా ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్ళడానికి ప్రధానంగా మేము చేసేది బియ్యం పంపిణీ అదేవిధంగా మంచదారు ఈ రెండు చేస్తాం అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు కందిపప్పు పామ్ ఆయిల్ కూడా తప్పకుండా చేస్తాం గతంలో మీ దగ్గర ఉన్న బియ్యం నిలవలనే ఇప్పుడు వదిలించుకోవడానికి చూస్తుంది ప్రభుత్వం అనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న ఇచ్చారు కదా సార్ ముందు బియ్యం పంపిణీ ఎఫ్సిఐ కార్పొరేషన్ దగ్గర ఉన్న నిల్వలు దాన్ని బేస్ చేసుకొని కేంద్ర ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది ఇప్పుడు ప్రధానంగా ఎక్స్పోర్ట్ ని ఫ్రీ చేసి ఫ్రీ చేసేసారు ఇదివరకు కొన్ని నిబంధనలు ఉండేవి ఆ నిబంధనలు అన్ని కూడా తొలగించి ఎక్స్పోర్ట్ ఆఫ్ రైస్ అనేది చాలా ఫ్రీగా చేసేసారు కేంద్ర ప్రభుత్వం ఎందుకంటే మనకి నిల్వలు ఎక్కువ ఉన్నాయని ఆలోచనతో రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది కోసం మనం కూడా ఆ విధంగా ఎంకరేజ్ చేస్తూ ముందుకెళ్లాలన్నప్పుడు తప్పకుండా ఆ కార్యక్రమాల్లో భాగస్వాములై మనం కూడా కొన్ని మార్పులు చేస్తూ తీసుకొస్తానే వస్తాం వైసీపీ టీడీపీ కార్యకర్త రేషన్ కార్డులు ఏ కారణం లేకుండా తీసేశారు సార్ మళ్ళీ మీరు ఇచ్చే వాటికి అదే అంటున్నాను ఇప్పటివరకు వచ్చిన అప్లికేషన్ మీకు సంఖ్య చెప్పాను ఖచ్చితంగా ఈ కేవైసీ తొంభై ఐదు శాతం పైన పూర్తయింది ఇరవై రెండు లక్షల్లో మనం ఈ రోజు వరకు అప్లై చేసింది ఐదు లక్షల మంది దాని అర్థం అదే కదా పాపం ఎవరికైతే అన్యాయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కావాలని కార్డులు తీసేయడం కుటుంబంలో కలహాలు కలహాలు పెట్టడం ఇబ్బంది పెట్టడం ఈ హౌస్ మ్యాపింగ్ ద్వారా ఏంటంటే ఈ రోజున ఇబ్బందికరమైన పరిస్థితి దాని సమస్య ఎట్లా పరిష్కారం చేయాలో కొంచెం హై లెవెల్ మీటింగ్ పెట్టుకుంటాం ఈ వారంలోనే ఆ సమస్య కూడా మేము పరిష్కారం చేస్తాం సార్ రేషన్ మాఫియా కంట్రోల్ చేయడానికి ప్రధానంగా మీ ఉన్న ప్రణాళికలు నంబర్ వన్ ఎండియు వాహనాలు తొలగించడం అది చేసాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జవాబారాన్ని పెంచడానికి కోసం యాప్ తయారు చేశారు స్పెసిఫిక్గా ఫేర్ ప్రైస్ షాపులో ఈ యాప్లు ఎక్కడికెక్కడ ఏ రోజుకి ఆ రోజు గంట గంటకి నమోదయ్యేటట్టు మా కమిషనర్ గారి నేతృత్వంలో జరుగుతుంది మూడోది అక్కడ కూడా మా కార్యక్రమాలు చేసే విధంగా ప్రజలకి సంతృప్తి చెందే విధంగా ఏ ఒక్క గింజ కూడా డైవర్ట్ కాకూడదనే ఉద్దేశంతో ఫేర్ ప్రైస్ షాప్ డీలర్స్ కూడా ఒక దృఢమైన నిర్ణయంతో ముందు సాగుతున్నారు వాళ్ళు కూడా సహకరిస్తారు ఈ కార్యక్రమం